My dear friends, ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి ఏదైతే మనం ఐదు నెలలుగా నైట్ అవుట్ అలవెన్స్ మనం డ్యూటీతో పాటు నైట్ అవుట్ అలవెన్స్ చేస్తున్నాం.
హెల్మెట్ కింద పడిపోతాయేమో.
నైట్ అవుట్ అలవెన్స్ అనేది మనం నైట్ అవుట్ డ్యూటీలు అనేవి మనం కోరుకున్న డ్యూటీలు కాకపోయినా మరి ఆర్టీసీకి సంబంధించి డ్యూటీల్లో భాగంగా కొన్ని డ్యూటీలు నైట్ అవుట్గా మార్చవలసి ఉంటుంది, నైట్ అవుట్లు చేయవలసి ఉంటుంది. ఆ నైట్ అవుట్ డ్యూటీలు చేసినప్పుడు గతంలో కార్పొరేషన్ ఉన్న సందర్భంలో ఏ నెలకు ఆ నెల జీతంతో కలిపి మన నైట్ అవుట్ అలవెన్స్ జమ అవుతూ ఉండేవి. కానీ ఏదైతే మనం ఆర్టీసీ సంస్థ నుంచి గవర్నమెంట్లో విలీనం అయిన తర్వాత మరి గవర్నమెంట్ ఈ నైట్ అవుట్ అలవెన్స్లు ఇవ్వడానికి కానీ మరి మనకి రావాల్సిన అలవెన్స్ కార్పొరేషన్లో ఉన్న అలవెన్స్ అన్ని ఇవ్వడానికి సిద్ధమైనప్పటికీ మరి ట్రెజరర్ ఆఫీసు వాళ్ళు మాకు నైట్ అవుట్ అలవెన్స్ జీవో రాలేదు, మాకు ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి నైట్ అవుట్లు ఉండవు కాబట్టి మాకు ఆ ఆప్షన్ లేదు, మాకు జీవో రాలేదని చెప్పి గత ఐదు నెలలుగా మనకి కండక్టర్కి డ్రైవర్కి రావాల్సిన నైట్ అవుట్ అలవెన్స్లు, అట్లానే గ్యారేజీకి సంబంధించిన అలవెన్స్లు మరి ఇవన్నీ జీతంతో పాటు కలిపి ఇవ్వాల్సినవి పెండింగ్ పెట్టేసి పక్కన పెట్టడం జరిగింది. మరి ఏదైనా మనం మనం ఇట్లా మనం ఆర్థికంగా నైట్ అవుట్ అలవెన్స్ ఇబ్బంది పడినా కూడా కార్పొరేషన్ ఆపరేషన్ దెబ్బతినకుండా ఉండాలని చెప్పి ఉండకూడదు, మన కార్పొరేషన్ దెబ్బతినకుండా ఉండకూడదు అని చెప్పి నైట్ అవుట్ అలవెన్స్ రాకపోయినా ఐదు నెలలుగా మనం మరి నైట్ అవుట్ చేస్తానే ఉన్నాం. మాకు అక్కడ సదుపాయం లేకపోయినా సరే కార్పొరేషన్ యొక్క ఆదాయం దెబ్బతిందనే ఉద్దేశంతో మనం ఎటువంటి ఆందోళన కార్యక్రమాలు జరగకుండా మేనేజ్మెంట్కి సహకరిస్తా ఉన్నాం. అయినా కూడా ఐదు నెలలుగా మనకి రావాల్సిన నైట్ అవుట్ అలవెన్స్ రాకపోవడం మూలాన ఇది ఒక స్టేట్ ఇష్యూగా మారి మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి ఒక్క జిల్లాకి కూడా నైట్ అవుట్ అలవెన్స్ జీతంతో పాటు కలిపి ఇవ్వాలని చెప్పి ట్రెజరర్ ఆఫీసు మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది రాష్ట్ర కమిటీ యొక్క రాష్ట్ర గవర్నమెంట్ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒప్పుకొని జీవో ఇచ్చినా కూడా మరి డిస్టిక్ ఎస్టీఓ గారు మాకు సపరేట్ జీవోలు రావాలి, సపరేట్గా రావాలని చెప్పి ప్రతి జిల్లా కూడా మరి ఆపేయడం జరిగింది. దీన్ని మనం ఏమాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు. అందరికీ జీతంతో పాటు కావాల్సిన నైట్ అవుట్ అలవెన్స్ వెంటనే ఈ నెల నుంచే జమ చేయాలని చెప్పి మనం ఈ ధర్నా ద్వారా రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలానే మరి మరి రిటైర్ అయిన ఉద్యోగస్తులకి మరి పెండింగ్ బకాయిలు వాళ్ళందరికీ అన్ని అరియర్స్ మరి సంబంధించిన ఇవ్వకపోవటం వలన వాళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారందరికీ రావాల్సిన మరి డబ్బులన్నీ కూడా వెంటనే ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ వారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. అలానే మీకు మీ ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈ జిల్లాలో కూడా రెండు డిపోల్లో ఫస్ట్ నైట్ అవుట్ అలవెన్స్లు ఇచ్చారు. రెండు రెండు డిపోల్లో నైట్ అవుట్ అలవెన్స్ ఇస్తే మరి బాపట్ల రేపల్లా ఇవ్వకపోయినప్పుడు సందర్భంలో మరి మన వర్కర్లందరూ ఇబ్బంది పడుతున్నారని మన డిస్టిక్ సంబంధించి ఎస్టీఓ గారిని కలవడం జరిగింది. రాష్ట్ర జిల్లా కమిటీని రిక్వెస్ట్ చేస్తే అసలు మేము మాకు రాకుండా మిగతా డిపోలకి ఎందుకు ఇస్తున్నారని చెప్పి ఆమె ఏం చేసిందంటే మిగతా ఇచ్చే రెండు డిపోలకు కూడా ఆపేయడం జరిగింది. ఈ ఆపేసి ఈ వార్త రాష్ట్ర కమిటీ మొత్తం రాష్ట్రం మొత్తం ఆపించి ఈ రోజు నా రాష్ట్రం మొత్తం ఆపేయడం జరిగింది. కాబట్టి వెంటనే ఈ ఐదు నెలల నుంచి రావాల్సిన ఎరియర్స్తో పాటుగా నైట్ అవుట్ ఎలివెన్స్ జీతంతో పాటు కలిపి ఇవ్వాలని చెప్పి, అలానే మనకి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లీవ్ ఎన్కాష్మెంట్ మరి పెండింగ్ ఉన్నది, అవి కూడా మనకి వెంటనే చెల్లించాలని చెప్పి, అలానే ఏదైతే మనం చనిపోయిన ఉద్యోగస్తులకి ఇరవై ఐదు వేల రూపాయలు మనకి అంత్యక్రియల ఖర్చు పెంచి ఉన్నారు. అది వచ్చే నెల నుంచి అందరికీ అంతకుముందు పదిహేను వేలు ఇచ్చారు, ఇప్పుడు ఇరవై ఐదు వేలు చేశారు. ఆ ఇరవై ఐదు వేల రూపాయలు కూడా అందరికీ చెల్లించాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన అనేక అంశాల మీద మరి ఈ రోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలానే ఈ కార్యక్రమాలు హాజరైనటువంటి మరి బాపట్ల డిపో వర్కర్స్ అందరికి కూడా జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇంకా మీరందరూ ఒకసారి గమనించాలి. సిక్కు చేసినట్టయితే మీకు ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది అయ్యి సిక్కు చేసినట్టయితే మీరు పదహారో తారీఖు లోపే ఫిట్ ఇచ్చేటట్టయితే ముందుగానే మీరు కమ్యూటేషన్ లీవ్ అప్లై చేసుకోండి. ఎందుకంటే మీరు ముందుగానే కమ్యూటేషన్ లీవ్ అప్లై చేసుకొని డిఎం గారి చేత గ్రాంట్ చేయించుకుంటే మీకు జీతంతో పాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా కమ్యూటేషన్ లీవ్ గ్రాంట్ అయ్యి జీతంతో పాటు వచ్చేస్తుంది. లేకుండా మీరు ఉన్నట్టయితే మీరు పదహారో తారీఖు తర్వాత అయినట్టయితే ఆ బిల్లు మళ్ళీ ఆరు నుంచి పది రోజులు సపరేట్ బిల్లులో వెళ్తుంది. కాబట్టి మీరు సిక్కు చేయదలుచుకొస్తే సాధ్యమైనంత వరకు పదహారో తారీఖు మస్టర్ క్లోజ్ లోపే ఫిట్ అయ్యేటట్టయితే అది వెంటనే కమ్యూటేషన్ లీవ్ అప్లై చేసుకొని పూర్తి జీతం మళ్ళీ సపరేట్ బిల్లు లేకుండా మీ జీతంతో పాటే కలిపి వచ్చేటట్టు అది నేను సూచన చేస్తున్నా. ఈ విధంగా ముందుగానే అప్లై చేసుకొని మస్టర్ క్లోజింగ్ లోపే అయిపోయేటట్టు చూసుకుంటే మనకు కూడా ఫుల్ జీతం వచ్చింది. కాబట్టి ఈ విషయం తెలియ తెలియపరచుకుంటున్నా. అట్లానే ఈ కార్యక్రమానికి హాజరైన వాటికి మీ అందరినీ ప్రత్యేకంగా గ్యారేజీ వాళ్ళని ఎనీ టైం మనకి అందుబాటులో ఉంటారు, ఎనీ టైం కాదనకుండా మరి హాజరవుతున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.